హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరో అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ ఉన్నారండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే 3 నుంచి దసరా సెలవులు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలకు దసరా సెలవులు ప్రభుత్వం ప్రకటించింది. అక్టోబర్ 3 తేదీ నుంచి 13 వరకు 11 రోజుల పాటు సెలవులు అయితే కొనసాగుతాయి. 14వ తేదీ పాఠశాలలు పునఃప్రారంభం అవుతాయన్నమాట. క్రైస్తవ మైనారిటీ సంస్థలకు కూడా ఇవే సెలవులు వర్తిస్తాయి. పాఠశాల విద్యపై ఇక పూర్తిగా మంత్రి లోకేష్ సమీక్షించిన అనంతరం సెలవులను ప్రకటించారు. రాష్ట్రంలో వరదల కారణంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించకపోయింది. నవంబర్ 11న నేషనల్ ఎడ్యుకేషన్ డే, 14న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. దసరా సెలవులు దృష్టిలో ఉంచుకొని ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగ ప్రత్యేక బస్సులను నడుపుతుంది. ప్రైవేట్ విద్యా సంస్థల్లో మాత్రం ప్రభుత్వం విధించిన దసరా సెలవుల షెడ్యూల్ను పాటించడం లేదని తెలిసిందనమాట. పండుగకు ఒక రోజు ముందు వెనక కలిపి కేవలం 3 రోజులతోనే దసరా సెలవులు ఉండేలా నిర్ణయించినట్టు సమాచారం. అన్ని ప్రభుత్వ రంగ పాఠశాలతో పాటు ప్రైవేట్ రంగ పాఠశాలకు దసరా సెలవులు ఖచ్చితంగా ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇది అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే దాదాపు 11 రోజుల పాటు సెలవులు అయితే రాబోతున్నాయి. ఇది ఒక మంచి శుభ.